అమ్మవారిలా కనిపించే మన హరితమ్మ జాకీ గారు మనందరికీ తెలుసు కదండి. తను కుంకుమ పువ్వు ముద్దమందారం సీరియల్తో మనందరికీ ఎంతగానో దగ్గరయ్యారు. వారు ప్రతి సంవత్సరం వారి వరలక్ష్మి వ్రతం పూజని ఎంతో ఘనంగా ప్రతి ఒక్కరిని పిలిచి ఎంతో అద్భుతంగా అమ్మవారికి తన పూజల్ని సేవిస్తూ ఉంటుంది. వారింటికి వెళ్ళారు మన సెలబ్రిటీస్ అందరూ. ముందుగా వెళ్ళారు హిమజ గారు. వారు అమ్మవారి ఆశీస్సులు ఇంకా హరిత గారి ఆశీస్సులు కూడా తీసుకున్నారు. తర్వాత మన నీలిమ గారు కూడా వెళ్ళారు, శాండ్రా గారు కూడా వెళ్ళారు. ప్రతి సంవత్సరం అందరినీ పిలిచి ఎంతో ఘనంగా చేసుకుంటుంది మన హరితమ్మ. వారింటికి వెళ్ళారు మన మంజుల పరిటాల గారు. అమ్మవారిని అద్భుతంగా రెడీ చేసి తన ఆశీస్సులు అందరికీ ఇవ్వడంలో హరితమ్మ గారు ముందుంటారు. ఇదే అమ్మవారి పూజకి వచ్చారు మన స్పార్కిల్ వినీలా గారు, శివజ్యోతి గారు, శ్రీవాణి గారు కూడా అటెండ్ అయ్యారు. వీరంతా వారి వీడియోలను సోషల్ మీడియా ద్వారా మనతో పంచుకున్నారు. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. HemaSri Tube. Thanks for watching. Subscribe my channel.